హాయ్ ఫ్రెండ్స్, గట్టిగా చెప్పు ఇక మొత్తం. మేమైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇక్కడికి ఒక కాలువ ఉంటుంది, ఆ కాలువ దగ్గరికి వచ్చినాం. ఆ కాలువ చూడండి ఇగో ఎట్లున్నదో. వామ్మో, ఫుల్ నీళ్ళు ఉన్నాయి. ఇందులో చేపలు కూడా ఉన్నాయి, ఫిష్ కూడా ఉన్నాయి. కొంచెం మత్తడి కొంచెం కింద మూసేసి కొంచెం పైపు తెరిచి కొంచెం పోతుంది. చూడండి ఎట్లా వస్తున్నాయి.
చూడండి, అగో వస్తున్నాయి.
అవి ఐస్ క్రీమ్ చేపలు ఫుల్ ఎగురుతున్నాయి. అగో కానుతున్నాయా మీకు? కానుతున్నాయా? ఇప్పుడు చూడండి, అగో కొంచెం జూమ్ చేసిన చూడండి, అగో చేపలు ఫుల్ ఎగురుతున్నాయి, మస్తున్నాయి. గాలం అయితే ఫుల్ చేపలు పడతాయి కావచ్చు ఇక్కడ. ఒకరోజు వేద్దామారా?
వేద్దాం.
ఆ? ఆగు, ఫుల్ ఎగురుతున్నారు. వామ్మో వామ్మో, గన్ని గన్ని చేపలు ఉన్నాయి ఇక్కడ.
ఏమో.
ఏయ్ ఏయ్ ఏయ్, వామ్మో, ఫుల్ చేపలు. మౌంటే నువ్వేం చేస్తున్నారా? పూలు తెంపుకుంటున్నావా? తెంపుకో తెంపుకో.
ఇగ్గో.
ఆ, పూలు కోసుకో. నువ్వెన్ని కోసుకున్నావు?
నేను 4 కోసుకున్నా, ఇంకా కోసుకుంటా.
చూపి. వావ్, నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా? ఓహో, ఓకే. ఇక ఇక్కడికి వచ్చిన వాటర్. ఈ గద్దె మీద కూర్చొని మేము ఐస్ క్రీమ్ తిన్నాం. ఒక ఇక్కడే దీని మీద కూర్చొని కాళ్ళు వాటర్లో పెట్టుకొని మంచిగా ముగ్గురం ఐస్ క్రీమ్ తిన్నాం. ఇక వీళ్ళ కాళ్ళు వాటర్లో పెడితే భయం అవుతుందని చెప్పి ఒక్క నిమిషం పెట్టుకున్నాం. మళ్ళీ తీసి అటు సైడ్ పెట్టుకొని కాళ్ళు తిన్నాం. ఇక ఐస్ క్రీమ్ తిన్నాం.
అసలు
చేపలు అయితే ఫుల్ ఎగురుతున్నాయి. ఇట్లా ఐస్ క్రీమ్ తిన్నాం. ఇక ఇప్పుడు చీకటి అయింది. ఇక మెల్లగా చీకటి అవుతుంది. ఇక పోదాం. ఇక ఫుల్ చీకటి అయింది చూడండి. ఇక ఎన్ని తెంపుకున్నారు? ఇద్దరు చూపియండి, ఇద్దరు చూపియండి. దగ్గరకు రండి. ఇద్దరు పక్క అని పట్టుకో దగ్గరికంటే. అమ్మకు చూపిద్దామా? ఓకే, ఇట్లా చూడండి. ఓకేనా? రైట్. స్కూటీ వేసుకొని వచ్చినాం మేము. గీదే స్కూటీ. ఓ అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇట్లా వచ్చినాం. మీ కాలం మస్తు దూరం పోతుంది. వీళ్ళకి ఇక పూలు పిచ్చి, పూలు కోసుకుంటాం పూలు కోసుకుంటాం అంటారు. చీకటి అవుతుంది అంటే ఇంటలేరు. మస్తు చీకటి అవుతుంది. ఇక భయం అవుతుంది రా, చీకటి అవుతుంది. అటు సైడ్ పడితే చీకటి కనిపిస్తుంది, ఇటు సైడ్ పడితే కొంచెం వెలుతురు కనిపిస్తుంది. రాండి ఇక మెల్లగా రాండి.
అమ్మకి నచ్చుతాయి.
అమ్మకు నచ్చితే యారా? నువ్వు అమ్మ కోసమే పూలు కోసినావా? పోదాం, కోసేపు ఆకుందాం ఇక్కడ.
కొంచెం ఆకుందాం.
కొంచెం ఇక్కడ దిగు, పూలు ఇక్కడ పెట్టుకో, పూలు ఆడ పెట్టుకో. పూలు ఆడ పెట్టుకొని మెల్లగా దిగు, మెల్లగా దిగు, పడతావు, అలా తలకాయ ఇరుకుతుంది. కొంచెంసేపు ఆడుకో ఇక ఇక్కడ.
అద్దు, నాకు భయం అవుతుంది.
భయం అవుతుందా? సరే మరి పోదాం దాన్ని.
పోదాం. నాకు భయం అవుతుంది. ఇక నేను తెంపుకున్నా.
పోదాం దాన్ని మరి. ఇంక ఇక చీకటి అవుతుందట, భయం అవుతుందట. ఇక పోదాం. Bye bye.
ఇలా పెడతాను, నా పూలు పెడతా.